పెద్దలు పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి వరదయ్యపాలెం మండలం నుండి దళిత బిడ్డలు, దళిత నాయకులు అందరూ కోరుకునేది ఏమనగా, సత్యవేడు నియోజకవర్గంలో మొదటి స్థానము ఆదిమూలం గారికి ఇచ్చి మీరు నిలబెట్టి గెలిపించారయ్యా. ఈ సత్యవేడు నియోజకవర్గంలో ఒక దళితుడికి మొదటి స్థానం ఇచ్చిన నాయకుడు, ప్రజల వ్యక్తి, ప్రజాజ్యోతి, మీరు పెద్దవాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు. సత్యవేడు నియోజకవర్గంలో దళితులుగా పనిచేస్తున్న కోనేటి ఆదిమూలం గారిపై కుట్రలు పెట్టిన వారిని కఠినంగా ఖండించాలి. ఎందు కారణం చేత ఏ ద్రోహం చేయాలనో తెలదు కానీ అందరిని కలుపుకుంటూ ఎలాంటి భేదాలు చూపించకుండా, ఎలాంటి కుట్రలు చేయకుండా అందరిని కలుపుకుంటూ పార్టీలో ముందుకు పోతున్న కోనేటి ఆదిమూలం గారిని ఎంత దుష్ప్రచారం పెడుతున్నారంటే వాళ్ళు ఏం లబ్ధి పొందాలని ఏం ఆశిస్తున్నారు? ఒక దళిత నాయకుడిని స్త్రీని అడ్డం పెట్టి ఇంత ద్రోహం చేస్తున్నారంటే ఇక్కడున్న నియోజకవర్గంలో దళిత బిడ్డల పరిస్థితి ఏంటి అర్థం కాలేదు. ఆందోళనలో ఉన్నాము. పరిస్థితులు ఏం జరుగుతుందంటే చంద్రబాబు నాయుడు కూడా గొప్ప అయిపోయినాడే, ఇంకా పెద్ద నాయకుడు అయిపోతారని కొంతమంది కుట్రదారులు పొంది చెరుకు రసం తాగి చెరుకు రసం దగ్గర కోట్లు కోట్లు గుంజుకున్న వాళ్ళు ఒక స్త్రీని వరలక్ష్మి అనే మహిళలను పెట్టి ఇది ఆడిన నాటకము. మీరు దయ ఉంచి దీనిపై దృష్టి పెట్టి చంద్రబాబు నాయుడు గారు మీ దయ చూపించాలి, మీ ఆదరణ చూపించాలి. ఆదిమూలం గారు లంచానికి లోపడే వ్యక్తి కాదు. ఏదో చిన్న చిన్న మిస్టేక్లను బట్టి ఒక స్త్రీని పెట్టి పాలన నడిపించిన వారు కొంతమంది ఉన్నారు. మీరు ఆదరించాలి. పవన్ కళ్యాణ్ గారు మీరు కూడా ఆదరించాలి. ఎందుకంటే దళితులకి నాయకుడు, మంచి నాయకుడు అని పేరు వస్తుందని ఇక్కడ కొంతమంది కుట్రలు పొందుతున్నారు. ఆదిమూలం అంటే అందరూ మనిషి, ఎవరికి భేదం లేదు, ఏ కులానికి భేదం లేదు, ఏ ప్రజలకు భేదం లేదు, ఏ స్త్రీలకు భేదం లేదు. కేవలం దీనికి లబ్ధి పొందడానికి కుట్ర పొందుతున్నారు. తినే కూడు కూడా పుట్టదు. ఈ కుట్ర పొందిన వాళ్ళకు తినే కూడు కూడా పుట్టదు. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో మంచి పేరు పొందిన వ్యక్తి, ఆయన్ని రాబట్టాలనే మీరు చేసిన కుట్రలో దేవుడు పైన చూస్తున్నాడు.